వేటి ప్రభు ఎన్నాళ్ళుండగా వలే ఇంటికి దూరముగా కన్ను చూడదు నేను గాని ప్రార్థన చూచున్.
ఆరాధన కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం.
నాకెంత ప్రోత్సాహ నందముల్ కల్గుట కేకత ఘనమైన హేతువయ్యుండు నాకు గలయున్నత కరణమే నాదుడగును నేను మురియు శ్రీకరంబగు నామమేది సిల్వబడ్డ యేసుక్రీస్తే. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన జరిగించుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మహాగణుడు అయిన మా దేవ, నీ ఘనమైన నామమును కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ఏర్పాటు దినము సమయము మీ స్వాధీనం అందించుకున్నారు గనక మా ఆత్మీయ తల్లి గారు శ్రీమతి ప్రమీలా శెల్వరాజమ్మ గారిని బట్టి తండ్రి మీ పరిశుద్ధ నామమును ఘనపరచుచు మహిమపరుస్తున్నాం ప్రభువా. చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను భూమి మీద నెరవేర్చి నీ నామమును మహిమపరిచితని తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉన్నదో ఆ మహిమలోనికి ఇప్పుడు నన్ను చేర్చుకొనుమని యేసు ప్రభువా మీరు ప్రార్థించినట్లుగా మా తల్లిగారి ద్వారా భూలోకములో ఘనమైన పరిచర్య మీరు జరిగించుకొని భూలోకములో వారి జీవితము ద్వారా మీ మహిమార్థమై బైబిల్ మిషన్ ఘనత కొరకు, ఏర్పాటు బైబిల్ మిషన్ క్షేమము కొరకు వారు పడిన ప్రయాసను జ్ఞాపకం చేసుకుని స్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ఒక ముద్దలో నుండి ఒక ఘటము ఘనతకును మరి ఒక ఘటము ఘనహీనతకును చేయుటకు మంటి మీద కుమ్మరికి అధికారము లేదని సెలవిచ్చినట్లుగా యజమానుడు వాడుకొనిన ఘనమైన పాత్రగా మీ కుమార్తెను సిద్ధపరుచుకున్న తండ్రి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం.
కార్యక్రమం దేవుని వాక్యాన్ని పఠించుకుందాము. పాత నిబంధన నుండి తండ్రి అయిన దేవుని తలంచుకుంటూ ఇరవై మూడవ దావీదు కీర్తన, అలాగే సువార్తలోని పాఠము కుమారుని పాఠముగా యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు వరకు, పరిశుద్ధాత్మ తండ్రిని తలంచుకుంటూ ప్రకటన ఇరవై ఒకటి మూడవ వచనము నుండి ఐదవ వచనం వరకు దేవుని వాక్యాన్ని మనం విందాము.
పాత నిబంధన పాఠము ధ్యానపరుడైన దావీదు గారు రచించినటువంటి ఇరవై మూడవ కీర్తన ప్రారంభము నుండి చివరి వరకు చదువుకుందాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిగల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. నూనెతో నా తలంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. ఆమేన్.
యెహోవా శ్రేష్ఠ జనక నీకు ఎంతయు ప్రణుతి, మహోన్నతుండ
జనకనీకు అంతయు ప్రణుతి మహోన్నతుండ దివ్యుడగన మహిమా సంస్తుతి మహోన్నతుండ
దివ్యుడగన మహిమ సంస్తుతి, మహోన్నతుండ దివ్యుడగన మహిమ సంస్తుతి, శుభాకర
దివ్యుడఘన మహిమా సంస్తుతి శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం.
శుద్ధాకర విశుద్ధ
కుమారుడిని తండ్రిని తలంచుకొనుచు సువార్తల పాఠంలో నుండి యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు వరకు చదువుకుందాం. మార్త యేసుతో, ప్రభువా, నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును. ఇప్పుడైనను నీవు దేవుని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదుననెను. యేసు, నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా, మార్త ఆయనతో, అంత్యదినమున పునరుద్ధానమందు లేచునని ఎరుగుదుననెను. అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. ఆమేన్.
విమోచక పిత్రాత్మజుండ విజయమంగళ గళం సమస్త సృష్టి సాధనాంబ సౌవ్యమంగళం సమస్త సృష్టి సాధనాంబ సౌవ్యమంగళం శుభాకర శుద్ధాకర విశుద్ధవం.
ఆకర శుద్ధాకర శుద్ధ వందనం. పరిశుద్ధాత్మ తండ్రిని తలంచుకొనొచ్చు. పత్రికల్లోని భాగము పరమార్థ జ్ఞాని అయిన యోహాను రాసిన ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనము నుండి ఐదవ వచనం వరకు. అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారాయన ప్రజలయ్యుందురు. దేవుడు తానే వారి దేవుడయ్యుండి వారికి తోడయ్యుండును. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదన అయినను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయెనని సింహాసనములో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. అప్పుడు సింహాసనాసీనుడై ఉన్నవాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను. మరియు ఈ మాటలు నమ్మకమును నిజమునై ఉన్నవి గనుక వ్రాయుమని ఆయన నాతో చెప్పుచున్నాడు. ఆమేన్.
వరాత్మ పిత పుత్ర నిర్గమ పరుడ స్తోత్రము వరాప్రదుండ భక్త హృదయ వాస స్తోత్రము వరాప్రదుండ భక్త హృదయ వాస స్తోత్రము శుభాకర శుద్ధాకర విశుద్ధవం. మన ఆరాధన కార్యక్రమంలోకి వెళ్దాం. దయచేసి అందరం కళ్ళు మూసుకున్నట్లయితే భూస్థాపన ఆరాధన కార్యక్రమాన్ని జరిగించుకుందాము.
దయచేసి అందరము కళ్ళు మూసుకుందాం. ఆరాధన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతి వాడును ఎన్నటికి చనిపోడు.
జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. ఆమేన్.
ఆదామునందు అందరూ ఎలాగు మృతి పొందుచున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. ఆమేన్.
నీతిమంతులు నశించుట చూచి ఎవరునూ దానిని మనస్సున పెట్టరు. భక్తులైన వారు తీసుకుని పోబడుచున్నారు. కీడు చూడకుండా నీతిమంతులు కొనిపోబడుచున్నారని ఎవనికి తోచదు. ఆమేన్.
యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకొని వచ్చును. ఆమేన్.
ఈ చిన్నవారిలో ఒకనినైనను తృణీకరింపకుండా చూచుకొనుడి. వీరి దూతలు పరలోకమందున్న నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుచుందురని మీతో చెప్పుచున్నాను. ఆమేన్.
ప్రార్థన. పరలోకపు తండ్రి, భూలోకమందున్న విశ్వాసి మరణించుట నీయందు విశ్రాంతి పొందుటయే కాని మరణముగా ఉండదని నీ భక్తుల యొక్క అనుభవములో నేర్పించినావు గనుక వందనములు. ఈ లోకములో పాపము, వ్యాధి, కష్టములు, బాధ, కన్నీరున్నందున నిజ విశ్రాంతి లేని మానవునికి నీ చేతులందు నీ రొమ్మునానుకొని నిజ విశ్రాంతి పొందుటకై నీ యొద్దకు చేర్చిన నీకు వందనములు. నీతోనూ పరలోకపు దూతలతోనూ నరలోకపు పరిశుద్ధులతోనూ భూలోకపు విశ్వాసులతోనూ స్వేచ్ఛగా తిరుగుటకై పాపమును తాళ్లను తెంపి నీ యొద్ద చేర్చిన నీకు నుతులు. మరియు నీయందు నిద్రించుట వలన నరకమును నిత్య మరణము నుండి తప్పింపబడి మా ప్రభు అయిన క్రీస్తుతో కూడా నిత్యము పాలించు కృప అనుగ్రహించిన నీకు వందనములు.
మా స్తుతులు నిత్య జీవాధిపతి అయిన క్రీస్తు ద్వారా చెల్లించుచున్నాము. ఆమేన్.
మనము నిర్మితమైన రీతి తనకు తెలిసి ఉన్న సంగతి మనము మంటి వారమంచును జ్ఞాపకము చేసి కొనుచు స్మరణ చేయుచుందును. ఆ కారణము చే దేవ సంస్తుతి
చేయవే మనసా. పరిశుద్ధుడవైన ఓ తండ్రి, పరలోకపు పరిశుద్ధులకును భూలోకపు విశ్వాసులకును సహవాసము కలిగించిన నీకు స్తోత్రములు. పరమందున్న పరిశుద్ధులు నీతోనున్నారు, భూమి మీదున్న విశ్వాసులు కూడా నీతో ఉన్నారు. భూమి మీదనున్న విశ్వాసులు జీవము మా ప్రభు అయిన క్రీస్తుతో నీ అందు దాచబడి ఉన్నదని కొలసి మూడు మూడులో వ్రాయించినావు. గనుక నీ వద్దనున్న పరలోకపు పరిశుద్ధులను భూలోకపు విశ్వాసులను నీతోనే ఉన్నారు గనుక స్తోత్రము. ఇటు సహవాసమును మా ప్రభు అయిన క్రీస్తు రూపాంతర సమయమందు పరిశుద్ధులైన మోషే, ఏలియాలు వచ్చి మాట్లాడుట భూమి మీదున్న అపోస్తులు చూసి ఉన్నారు. ఈ చరిత్ర వల్ల భూమి మీదున్న విశ్వాసులకును నీ వద్దనున్న పరిశుద్ధులకును సహవాసం ఉన్నట్లు కనబడుచున్నది. అందుకే క్రైస్తవ సంఘ విశ్వాస ప్రమాణములో పరిశుద్ధుల సహవాసమును నమ్ముచున్నామని ఉన్నది. గనుక ప్రభువా, నీ అందు నిద్రించేవారు నీతోనున్నను, నువ్వు మాతోనున్నావు గనుక వారు మాతోనున్నారు. ఉన్నవారు రూపాంతరమప్పుడు అపోస్తులకు కనబడినట్లు మాకును కనబడి మాతో మాట్లాడుదురు. ఇట్టి విశ్వాస అనుభవమునందు మమ్మును పెంచుమని త్వరగా భూలోక పరలోక సంఘములను మేఘములో ఆకర్షింపనయున్న క్రీస్తు ప్రభు ద్వారా వేడుకొనుచున్నాము. ఆమేన్.
ఇన్నాళ్ళు మాకు సాయమై ఈ ముందుకు మా ఉన్నత గృహ వందవై ఎప్పేడు దైవమా ఇన్నాళ్ళు మాకు సాయమై ఈ ముందు కునుమా ఉన్నత గృహ మండపై యొప్పేడు
నాళ్ళు మాకు సాయమై ముందు కునుమా ఉన్నత గృహమండబై యోపేడు దైవమా.
ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. అందరు కండ్లు మూసుకోనండి. కృపానిధివైన మా తండ్రి, చనిపోయిన విధవరాలు కుమారుడు విషయములో దేవా నీవే ఆ తల్లిని ఆదరించి ఓదార్చినట్లుగా నీ యందు నిద్రించిన మా ప్రియ తల్లిగారు శ్రీమతి డాక్టర్ జె ప్రమీల సెల్వరాజమ్మ గారి విషయమై దుఃఖించుచున్నటువంటి నీ దాసురాలి కుటుంబమును, బెతేలు గృహవాసులను మీరే ఆదరించమని ప్రార్థిస్తూ ఉన్నాం. యావత్ బైబిల్ మిషన్ అంతటిని ప్రభా వారు కోల్పోయినటువంటి తల్లిని బట్టి ఆదరించమని ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా నీవే తల్లిగా ప్రభా ఏకిమిచ్చిన ఈ జనసమూహం అంతటిని ఆదరించమని ప్రార్థిస్తూ ఉన్నాం. నేను నేనేమి ఓదార్చుదునని ప్రభా ఒక ఆదరణకర్తగా మా కొరకు దిగి వచ్చిన మా తండ్రి, తల్లిగారి విషయమై దుఃఖించుచున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరే ఆదరించమని, మరలా నీ రాజ్యంలో వారిని చూస్తామన్న నిరీక్షణతో మేము ఎదురు చూడగల అంతస్తు మాకు అనుగ్రహించమని మా రక్షణకర్త అయిన యేసే పేరట వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
అంచదీనమందు దూత బూరవుదుచుండగా నిత్యవాసరంబు
మందు
వాసరంబు తెల్లవారగా రక్షణందుకున్న వారి పేర్లు పిల్చుచుండగా కూడా చేరియుందున్ నేను కూడా చేరియుందున్ నేను కూడా చేరియుందున్
తెల్వారగా రక్షణందుకున్న వారి పేర్లు పిల్చుచుండగా కూడా రియుందున్ నేను కూడా చేరియుందున్ చేరియుందున్
నేను కూడా చేరియుందు నచ్చటన్.
నేను కూడా చేరియందు నచ్చటన్. ప్రార్థన చేసుకుందాం.
మహాగణుడవు, మహోన్నతుడవు, ఈ ఘనమైన పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. మీరు బయలుపరిచిన బైబిల్ మిషన్ యొక్క ఉన్నతమైన స్థితిని మా దైవజనుల ద్వారా మీరు అందించిన వారై ఉండగా, మా దైవజనుల యొక్క పాద సన్నిధిలో ఉండి దేవా, మా యొక్క ఆత్మీయ తల్లి గారు ప్రమీలమ్మ గారు ఎన్నో సంగతులు నేర్చుకున్న వారై వారి అనుభవంలో పెట్టుకొని వాటన్నిటిని కూడా మాకు ప్రబోధించిన తల్లిగారిని మీరు మాకు అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. వారి భూలోకమందుండగా వారి కంఠ స్వరముతో గొంతెత్తి నిన్ను గూర్చి ఎన్ని కీర్తనలు పాడాలో అన్ని కీర్తనలు పాడించిన దేవా నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. వారి పెదవులను శుద్ధి చేసి నీ వాక్కులు ఎన్ని వినిపించాలో ప్రభువా, మహిమ సంగతులు ఎన్ని వినిపించాలో వినిపింపజేసిన తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. వారి ద్వారా ఎన్ని ప్రార్థనలు జరిగించాలో అన్ని ప్రార్థనలు చేసి ముగించే భాగ్యం ఇచ్చిన దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నాము. వారి నోట నుండి ఎన్ని కృతజ్ఞతాస్తులు చెల్లించాలో అన్ని కృతజ్ఞతలు చెల్లించిన దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నాము. గొప్ప దేవుడా నీకు స్తోత్రాలు. అభివృద్ధి కలుగును, చావు వెనుక వేరే చావి ఉండబోదు. దేవదూతలతోనూ మహోన్నతమిస్తున్న పరిశుద్ధులతోనూ నిరంతరము జీవించుట కొరకు దేవా ఈ లోకమందు కష్టములు, శ్రమలు, శోధనలు వీటన్నిటిని పరిహారము చేసి నిత్య జీవ వారసురాలుగా చేసి పరిశుద్ధులతో దేవదూతలతో ఆనందించే భాగ్యం దేవా నీకు ప్రణతులు చెల్లిస్తున్నాము. ఈ గొప్ప కార్యమును జరిగించుటకు తండ్రిగా, కుమారుడుగా, పరిశుద్ధాత్మగా మీరు మా మధ్యకి విచ్చేసిన దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా తండ్రి గారిని మాతో ఉంచిన దేవానికి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. పరలోకమంతటిని మా మధ్యకు దించిన దేవానికి స్తోత్రాలు. ఇంతవరకు జరిగించిన కార్యక్రమం నిమిత్తమై స్తుతిస్తూ ఉన్నాం. తదుపరి జరిగే భూస్థాపన కార్యక్రమం అంతా కూడా నీ మహిమార్థమే జరిగించి ముఖ్యముగా కుటుంబానికి దేవా మరి బైబిల్ మిషన్ అంతటిని కూడా సొంత కుటుంబంగా ఎంచి ప్రార్థించి దేవా నీ సన్నిధిలో నిత్య విజ్ఞాపన చేసిన బిడ్డ యొక్క ఆత్మను కూడా మాతో ఉంచినందుకు వందనాలు చెల్లిస్తూ ప్రతి వారికి ఓదార్పు ఆదరణ ప్రసాదించి ఘనత మహిమ కీర్తి ప్రభావం పొందమని త్వరగా వచ్చుచున్న యేసునామపేట వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందు నెరవేరునుగాక.
పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి నెరవేరుగాక. అనుదినాహారం మేము దయచేయము.
మారుదినాహారాన్ని మాకు దయచేయము. మళ్ళీ అపరాధము చేయవారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములను క్షమించుము.
మన అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించము.
మమ్మల్ని శోధలోనికి తేక కీడును తప్పించుము.
శోధనలో లేక తప్పించము.
రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే నావు తండ్రి, ఆమేన్.
రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవెన్నావు తండ్రి. ఆమేన్.
ప్రభుయేసు రక్తమునకు జయం, అపవాది క్రియలకు లయం.
యేసు రక్తం జయం, అపవాదిక్రియకు లయం. ప్రవేశ రక్తమే జయము,
ప్రభుయేసు రక్తమునకు జయం, అపవాది క్రియలకు లయం. ప్రభుయేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం.
ప్రవేశ సంపూర్ణ జయం, అపవాదికంత నాశనం కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ తండ్రి యొక్క అన్యోన్య సహవాసము ఇప్పుడెల్లప్పుడు సదాకాలము విడిచి వెళ్ళినటువంటి మన తల్లిగారికి మనందరికీ బేతేలు గృహమునకు నిత్యము తోడయుండును గాక.
పరలోకమున కీర్తి దేవా నీకే ధర లందు కీర్తి, పరమదూత లందు కీర్తి.